ముందుగా అందరికీ నమస్కారం. ఈరోజు నేను చెప్పబోయే అంశం దేవుడిచ్చిన కల్పవృక్షాలు, అమ్మ నాన్న. రచన బి స్వాతి కరుణాకర్. అడగకనే అందించే చేయూతే మన పాలిట కల్పవృక్షం. ముద్దు మురిపాలతో లాలిస్తూ, ప్రేమతో గోరుముద్దలు తినిపిస్తూ, తన ఆరో ప్రాణంగా మనల్ని కాపాడుకుంటూ, బుద్ధి జ్ఞానం నేర్పిస్తూ, మన వెన్ను తట్టి ధైర్యం చెబుతూ, మన ఆలనా పాలనా చూస్తూ, మన భవిష్యత్తుకు బంగారు బాట పరుస్తూ, అనునిత్యం మన శ్రేయస్సు కోరుతూ, నిష్కల్మషమైన మనసుతో అనురాగం పంచుతూ, వారి జీవితాశయమే మన బంగారు భవిష్యత్తు అని మదిలో తలుస్తూ, మన క్షేమం కోసం ఎన్నో త్యాగాలు చేస్తున్న మన తల్లిదండ్రులే మన పాలిట దేవుడిచ్చిన కల్పవృక్షాలు. ధన్యవాదములు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.